గుడిమెట్ల అలుగు గోత్రం. గుడిపాటి అంబల్ల గోత్రం. గుజ్జుల ఆముదాల గోత్రం. గుమ్మడి అందుగునోళ్ళ గోత్రం. గణపతి అన్నపాల గోత్రం. గుండాల అన్వల్ గోత్రం. గుండన్నగారి అనునోళ్ళ గోత్రం. గుండవరపు అవ్వల గోత్రం. గున్న బండుల్ల గోత్రం. గున్నం బంగారు గోత్రం. గున్నపరెడ్డి బట్టివారి గోత్రం. గుంట భుజగుండాల గోత్రం. గుంటక భువనోళ్ళ గోత్రం. గుంటుక చక్రపాల గోత్రం. గురిజాల చతుర్థుల గోత్రం. గుర్రాల చామంతుల గోత్రం. గుర్రం చందన గోత్రం. హనుమండ్ల చంద్రుని గోత్రం. హనుమంతుడు చేగొల్ల గోత్రం. ఇసనాక చేమగడ్డ గోత్రం. ఈలేని చెర్నోల గోత్రం. ఇనుమడుగు చెరుకునోళ్ళ గోత్రం. ఇట్టిరెడ్డి చింతంల గోత్రం. జగ్గవరపు చింతలోల గోత్రం. జపము చింతపాలి గోత్రం. జంబుల చిలకటూరు గోత్రం. జొన్నల దద్వాయి గోత్రం. జన్నపురెడ్డి దొండకాయి గోత్రం. జంగ దశపాళ్ళు గోత్రం. జక్కు దశపాల గోత్రం. జీంద్రు దేశట్ల గోత్రం. జిల్లేల ఏడునోళ్ళ గోత్రం. కడిగారి ఎగనోళ్ళ గోత్రం. కాకులవరం ఎల్లాంశుల గోత్రం. కలికి ఎరువకలి గోత్రం. కాల్వ ఏపల గోత్రం. కలకోటి ఎంప్రోల గోత్రం. కలసాని గంగిరాగాయలు గోత్రం. కొనతాల గంగిరెగ్గాయలు గోత్రం. కొండాం గురుకులపాల గోత్రం. కల్లం గొరిమిల్ల గోత్రం. కల్లూరి గోగునోళ్ళ గోత్రం. కమీనాని గొట్టిపాల గోత్రం. కమిడి గొట్టినెల్ల గోత్రం. కంసాని గౌతు మహాముని గోత్రం. కంచంరెడ్డి గురుకులము గోత్రం. కంచర్ల గురుమాల గోత్రం. కందండ ఇంద్రపాల గోత్రం. కంది ఇనుకుల గోత్రం. కందుల ఇనుమోది గోత్రం. కనికిరెడ్డి జనపాల గోత్రం.
కన్నారెడ్డి జంధ్యావుల గోత్రం. కంకణాల జన్నవుల గోత్రం. కంటంకట్ల జొన్నల గోత్రం. కందిమల్ల జ్యేష్ఠపాల గోత్రం. కన్మంతరెడ్డి కరునేల గోత్రం. కపిడి కంజమారెడ్డి గోత్రం. కప్పెర కస్తూరి గోత్రం. కారమల్ల కటిక గోత్రం. కర్ణాటి కామాండ్ల గోత్రం. కుర్ర కమ్మీల గోత్రం. కర్రి కంచరల గోత్రం. కారుమూరి కనిగ గోత్రం. కసర కలవాల గోత్రం. కాసుల కలివి గోత్రం. కాటం కలివేంద్ర గోత్రం. కాటంరెడ్డి కలియ గోత్రం. కటంగూర్ కరికుల్ల గోత్రం. కాటసాని కోడిగొర్ల గోత్రం. కాటిపెల్లి కోడికోల గోత్రం. కట్ట కోడెలాడ గోత్రం. కట్టసాని కోడిగొల్ల గోత్రం. కటుకూరి కూర్మ గోత్రం. కాయతి కొర్రల గోత్రం. కేసర కమ్మికట్టి గోత్రం. కేసిరెడ్డి కమ్మికట్టె గోత్రం. కేసిరెడ్డి కమ్మినోళ్ళ గోత్రం. కేతిరెడ్డి కూడునోళ్ళ గోత్రం. కిలిం కుండిన్యాస గోత్రం. ఖమ్మంపాడు కురిమెల్ల గోత్రం. కేసరి కురినెల్ల గోత్రం. కోడిగంటి కురుమిల్ల గోత్రం. కోడూరు కొనుల్ల గోత్రం. కోకట్టి మొన్మునోళ్ళ గోత్రం. కోలగట్ల ముద్దుముల్ల గోత్రం. కోల నాగనోళ్ళ గోత్రం. కొలని కొవ్వూరి గోత్రం. కొల్లి కుంకుమల్ల గోత్రం. కొమ్మారెడ్డి కురిమిల్ల గోత్రం. కొమ్మిడి కురిమెల్ల గోత్రం. కొంపల్లి కుంచెల్ల గోత్రం. కొండ కమెల్ల గోత్రం. కొండాం కానుగ గోత్రం. కొండవీటి కనపాల గోత్రం. కొండాపురం కొనుమాల గోత్రం. కొండ్లంపూడి కొన్నోళ్ళ గోత్రం. కొంతం కనక్కాయల గోత్రం. కొప్పర్రు కొప్పర్తి కొనుమూర్ల గోత్రం. కొప్పర్తి మదనకొల్ల గోత్రం. కొప్పర్తి ముదురుగొల్ల గోత్రం. కొప్పుల మహిపాల గోత్రం. కొప్పోలు మహిపల్ గోత్రం. కోరుపొల్లు మల్లెపువ్వు గోత్రం. కోసన మల్లెపూల గోత్రం. కోస్నం మాలకుల గోత్రం. కోసనం మల్లెలవారి గోత్రం. కోట మరమాల గోత్రం. కోటేరు మర్రిగోల గోత్రం. కొత్తపల్లి మరుట్ల గోత్రం. కోటిరెడ్డి మధురంతర గోత్రం. కోట్ల మట్టియోద్దుల గోత్రం. కొత్తూరు మంచాల గోత్రం. కొట్టింటి మామిళ్ళ గోత్రం. కొవ్వూరి మిద్దెతుంగరపు గోత్రం. కుంభం మొద్దుతుంగరం గోత్రం. కుమ్మం మోపల్ల గోత్రం. కోనం మొలలాకు గోత్రం. కుందూరు ముదమల గోత్రం. కుందూరు ముదనల గోత్రం. కుంట ముదనోళ్ళ గోత్రం. కూటూరు ముద్దుతుంగర గోత్రం. కూర మునునూర్ల గోత్రం. కుర్వే ముదురుపాల గోత్రం. కురుగుంట్ల ముదునోళ్ళ గోత్రం. లక్కిడి ముదునూరు గోత్రం. లక్కిరెడ్డి మూడునొల్ల గోత్రం. లంకిరెడ్డి ముదురుపాల గోత్రం. లంకాల ముద్దునోలోర గోత్రం. లేవకు ముద్దుతుంగరాల గోత్రం. లింగాల ముద్దుర్నుల గోత్రం. మిట్ట ములకొల్ల గోత్రం. మంచిరెడ్డి ములుగునూరి గోత్రం. మాదాడి ముడినోళ్ళ గోత్రం. మదన మూతనోళ్ళ గోత్రం. మాడిపాటి మువ్వంక గోత్రం. మడతల మునిగోళ్ళ గోత్రం. మద్దిరాల మునిమల్ల గోత్రం. మాదిరెడ్డి మహిపాల గోత్రం. మద్దిరెడ్డి నడిపట్ల గోత్రం. మద్దూరి నడికట్ల గోత్రం. పురుషుడు నాగాల గోత్రం. మలిరెడ్డి నాగుల గోత్రం. మల్కిరెడ్డి నాగుర్ల గోత్రం. మల్లారెడ్డి ననుగోగుల గోత్రం. మల్లవరం నానోల గోత్రం. మల్లెల నవనుల గోత్రం. మల్లేపల్లి నీటి గోత్రం. మల్లేరెడ్డి పంచపాల గోత్రం. మల్లెపాల పంగడతంగిడి గోత్రం. మల్లిది పగిడిపాల గోత్రం. మల్లు పగిడిపాల గోత్రం. మామిడి పంగిడితంగిడ గోత్రం. మంద పైడిపాల గోత్రం. మంచిరెడ్డి పైడి గోత్రం. మందడి పైడిపల్లి గోత్రం. మండల పైజీ మహర్షి గోత్రం. పైంజీ మహర్షి గోత్రం. మండెపూడి పాలెట్ గోత్రం. మదపంతి పాలకొల్లు గోత్రం. మనీల పల్లట్ల గోత్రం. మన్నెం పామునూరి గోత్రం. మన్నూరు పాములపాటి గోత్రం. మానుకొండ పరిటాల గోత్రం. మారం పసుపునొల్ల గోత్రం. మర్రెడ్డి పసుపునోళ్ళ గోత్రం. మర్రి పసుపునీళ్ళ గోత్రం. మార్కాల పసుపులేటి గోత్రం. మార్తల పసుపునోళ్ళ గోత్రం. మార్తాల మార్తుల పసునోని పత్రం గోత్రం. మర్యాద పటుట్ల గోత్రం. మావూరి పర్ణశాల గోత్రం. మేడపాటి పసుపుల గోత్రం. మేడ పసుపునేటి గోత్రం. మీనిగ పనోళ్ళ గోత్రం. మేకల పనిగంటకు గోత్రం. మేకపోతు పావకొల్లు గోత్రం. మేరెడ్డి పాయసాల గోత్రం. మేరుపతి పెనుగుమని గోత్రం. మెతుకు పెరుమాళ్ళ గోత్రం. మెతుకుపల్లి పొన్నోళ్ళ గోత్రం. మెట్టు పొనుగొల్ల గోత్రం. మీనమారెడ్డి పోనుల గోత్రం. మినుముల పల్లపాల గోత్రం. మినుపురి పులిగొల్ల గోత్రం. మోడ్సు పులిగోర్ల గోత్రం. మొగలి పులిపాల గోత్రం. మొగిలి పొగ్గొల్ల గోత్రం. మొగ్గుల్ల పువ్వునోళ్ళ గోత్రం. మొల్లూరు పూర్వాల గోత్రం. మోర పిదిపాల గోత్రం. మోటకట్ల రాగ్యాకుల గోత్రం.
మూల రఘుపాల గోత్రం. మోపురి రఘుమాల గోత్రం. మోపూరు రాగల్ల గోత్రం. మోతే రాగుల గోత్రం. ముద్దం రావియాకు గోత్రం. ముదిరెడ్డి రేబాల గోత్రం. ముడియం రేచర్ల గోత్రం. మూల రెడ్డినీల గోత్రం. ముద్దసాని రేనుల్ల గోత్రం. ముదుగంటి రేపల్లె గోత్రం. ముడుపుల వేముల రైపాల గోత్రం. ముక్కాల సమూల గోత్రం. ముక్కామల్ల సాదుబొట్టు గోత్రం. ముక్కర శంకుపాల గోత్రం. మునగాల సంకునెల్ల గోత్రం. ముండయోధుల శకల గోత్రం. మున్నంగి సొంతకుల గోత్రం. ముప్పిడి సిరివల్లి గోత్రం. మోరంరెడ్డి సింహగొర్ల గోత్రం. మురుకుటి శ్రీహరి గోత్రం. ముసుకు సూదనూల గోత్రం. ముచ్చల తగనొల్ల గోత్రం. ముత్యాల టాకు గోత్రం. ముదుసాని తరిగొప్పల గోత్రం. మువ్వ తాటికొల్ గోత్రం. నాడేగౌడ్ తనుకునొల్ల గోత్రం. నాదేగౌని తనుకొల్ల గోత్రం. నాగిడి దానిబాల గోత్రం. నాగిల్ల తాగిటాకు గోత్రం. నాగిరెడ్డి తంగెల్ల గోత్రం. నాగోలు ఉచ్చన్న గోత్రం. నాగులపల్లి ఉప్పనుల్ల గోత్రం. నాగులపల్లి ఉప్పనుల్ల గోత్రం. నలములపు ఉత్తముల గోత్రం. నల్లపిరెడ్డి వాడుమల్లి పువ్వు గోత్రం. నల్ల వైకుంఠ గోత్రం. నల్లమిల్లి వానపాల గోత్రం. నల్లవెల్లి వానమాల గోత్రం. నల్లగుండ్ల వరిముల్ల గోత్రం. నల్లు వరిహాల గోత్రం. నంది వైనొల్ల గోత్రం. నంద్యాల వశిష్ఠ గోత్రం. నరహరి వత్సపాల గోత్రం. నరల వేజెల్ల గోత్రం. నారపురెడ్డి వెదురు గోత్రం. నారెడ్ల వెదురు రొల్ల గోత్రం. నారెడ్డి వినొల్ల గోత్రం. నర్ర వేంపల్ల గోత్రం. నరు వెండిరేకుల గోత్రం. నట్ల వెనగల్ల గోత్రం. నాయని వెనిగల్ల గోత్రం.
నీలపు వెండిపాల గోత్రం, నెమలి దిన్నె నిడిమామునూరు గోత్రం, నేరెళ్లపల్లి వినుకొల్ల గోత్రం, నెర్ల బోయినోళ్ళ గోత్రం, నిదర విప్పునోళ్ళ గోత్రం, నిమ్మ విష్ణువు గోత్రం, నూకరాజు నోయినాళ్ళ గోత్రం, నందు ఉడుమేశ్వర గోత్రం, ఓరుగంటి పుల్లింజపల్లు గోత్రం, పోలాద్రి ఉడ్లెట్ల గోత్రం, పబ్బతి ఉల్లుట్ల గోత్రం. పాడూరు యాలకుల గోత్రం, పడాల ఏరువాక గోత్రం, పగడాల ఏడునొల్ల గోత్రం, పైడి ఏరువాక గోత్రం, పైడిపాల ఏరువాకుల గోత్రం, పైల ఎడ్ననోళ్ళ గోత్రం, పల్లక ఎలవెందులు గోత్రం, పల్లి ఎడ్లవాడ గోత్రం, పాల్వాయి, పరిశాల, పామిరెడ్డి ఇలా ఇంటి పేర్లు 10,000కు పైగా రెడ్ల ఇంటి పేర్లు కలవు. ఈ 10,000కు పైగా ఉన్న ఇంటి పేర్లకు గోత్రాలు సేకరించడం అనేది చాలా కష్టతరమైన పనిగా మారింది. ఇక్కడ మీ ఇంటి పేరు, దానికి గోత్రాలు కింద కామెంట్లో టైప్ చేయండి. దానివల్ల మీ ఇంటి పేరు ఉన్నవారికి గోత్రం తెలియకపోయినా ఇక్కడ మీరు కామెంట్ చేయడం ద్వారా వాళ్ళు ఆ గోత్రం తెలుసుకోవచ్చు. ఆ విధంగా మన రెడ్డి సోదరులకు ఉపయోగపడవచ్చు. ఇవన్నీ ఇంటి పేర్లు అండి. ఇంటి పేర్లు ఇలా 10,000 ఉన్నాయి. మన మోటాటి, ఎలనాటి, పెడకంటి, కంట ఈ రెడ్లల్లో ఒక్కొక్క మోటాటి రెడ్లో 360కి పైగా ఇంటి పేర్లు. 360కి అంటే మళ్ళీ దాంట్లో గోత్రాలు వేరు. ఇదే గోత్రాలు వేరే క్షత్రియుల్లో, కాపుల్లో, బ్రాహ్మణుల్లో కూడా ఈ గోత్రాలు అక్కడక్కడ కలుస్తూ ఉంటాయి. గోత్రం అనేది వంశానికి సంబంధించింది. ఆ గోత్రం అనేది మామూలు పేరు అనేది మనకు సంబంధించింది, ఇంటి పేరు అనేది వంశానికి సంబంధించింది, గోత్రం కూడా వంశానికి సంబంధించింది. కాబట్టి రెడ్డి సోదరులందరూ కూడా ఈ ఇంటి పేర్లు గల వాళ్ళందరూ కూడా వారి గోత్రాలు ఈ వీడియో చూసిన వాళ్ళు కింద కామెంట్లో టైప్ చేసినట్లయితే ఇవన్నీ ఇంటి పేర్లు. ఇంటి పేర్లు చాలా దొరుకుతున్నాయి, కానీ గోత్రాలు దొరకడం చాలా కష్టం. మీరు ఎక్కడ ఏ నెట్లో ఎలా సెర్చ్ చేసినా కూడా దొరకట్లేదు. కాబట్టి మీరు కామెంట్ చేస్తే కనుక ఆ ఇంటి పేరు ఉన్న వాళ్ళు కనుక ఈ గోత్రం మనది అని తెలుసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై రెడ్డి, జై జై రెడ్డి.